అందరికీ నమస్కారం. మన పాతవాళ్లు చెప్పిన మాటల్లోనే మన ఆరోగ్యానికి కావలసిన సూత్రాలు చాలా ఉన్నాయి. మరి వాటిని ఈ రోజుల్లో ఎలా వాడుకోవాలో చూద్దామా? ఇదంతా అర్థం కావడానికి ఒక పాత సామెత, దానికొచ్చిన ఓ కొత్త వర్షంతో మన ప్రయాణాన్ని మొదలుపెడదాం.
మనందరికీ దినదిన గండం నూరేళ్ల ఆయుష్షు అనే సామెత తెలిసే ఉంటుంది. అంటే రోజూ చిన్న చిన్న కష్టాలు, సవాళ్లు ఎదుర్కొంటేనే బతుకు గట్టిపడుతుంది, నూరేళ్లు బతుకుతాం అని. కాని ఈ రోజుల్లో దీనికి ఒక్కొక్క వర్షన్ వచ్చింది. సరదాగా అంటారనుకోండి. అదేంటంటే దినదిన బొండం మూడేళ్ల ఆయుష్షు. భలే ఉంది కదూ! అంటే రోజూ కడుపు ఉబ్బరంగా ఉంటే ఇక ఆయుష్షు మూడేళ్లేనట. ఓ చమత్కారం. సో ఈరోజు మనం చూడబోయేది ఈ రెండు సామెతల మధ్య ఉన్న తేడా ఏంటి, దాని వెనుకున్న అసలు కథేంటి అనేది.
సరే, ముందుగా ఈ కొత్త సామెతలో చెప్పినట్టు ఈ దినదిన బొండం సమస్య ఏంటి, అసలు దాని వెనుకున్న కారణాలేంటో కాస్త లోతుగా చూద్దాం.
ఇక్కడొక భలే పదం వాడారండోయ్. మనం డెవలప్ అవ్వాలి, కానీ వెడల్పు అవ్వకూడదట. డెవలప్ అంటే ఏంటి? తెలివితేటల్లో ఆరోగ్యంగా ఎదగడం. మరి వెడల్పు? అదే భౌతికంగా అడ్డంగా పెరగడం, లావవ్వడం అన్నమాట. అలా వెడల్పు అయితే మాత్రం చాలా ప్రమాదం అని హెచ్చరిస్తున్నారు.
మరి ఈ వెడలప్పవడానికి ఓ ముఖ్య కారణమేంటో తెలుసా? Fast food. దాన్ని ఫాస్ట్ ఫుడ్ అని ఎందుకంటారు? ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా తయారు చేస్తారు కాబట్టి. కానీ దీన్ని ఇంకోలా కూడా పిలవచ్చు. అదేంటంటే లాస్ట్ ఫుడ్. ఎందుకంటే అదెప్పుడో తయారై చాలా రోజులు నిల్వ ఉంటుంది. అంటే దాని ప్రాణం పోయి చాలా రోజులైందన్నమాట. అలాంటి లాస్ట్ ఫుడ్ తింటే ఆ దినదిన బొండం సమస్య రాక ఇంకేమొస్తుంది? సరే, సమస్య ఏంటో అర్థమైంది కదా. మరి దీనికి పరిష్కారమేంటి? దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆరోగ్యంగా బతకడానికి ఒకే ఒక్క సింపుల్ రూలుంది. అదే 4 గంటల నియమం.
ఇదిగోండి, ఇలా ఫాలో అయితే చాలు. ఉదయం 8:30కి టిఫిన్. అక్కడి నుంచి సరిగ్గా 4 గంటల తర్వాత అంటే 12:30కి లంచ్. మళ్ళీ 4 గంటల గ్యాప్ ఇచ్చి సాయంత్రం 4:30కి ఏదైనా లైట్గా స్నాక్ లేదా టీ. ఫైనల్గా రాత్రి 8:30కి డిన్నర్. చూశారా? ప్రతి మీల్కి మధ్య కరెక్ట్గా 4 గంటల గ్యాప్. ఇదే అసలు సీక్రెటు.
అసలు ఈ 4 గంటల గ్యాప్ ఎందుకంత ముఖ్యమంటారా? ఆలోచించండి. డాక్టర్ మనకు మందులిచ్చినప్పుడు ఒక డోస్కి ఇంకో డోస్కి మధ్య గ్యాప్ ఇవ్వమంటారు కదా. ఎందుకు? మొదటిది ఒంటికి పట్టిన తర్వాతే రెండోది వెయ్యాలి. ఆహారం కూడా సేమ్ టు సేమ్. మనం తిన్నది పూర్తిగా అరగడానికి మన సిస్టమ్కి కొంచెం టైం ఇవ్వాలి. ఆ టైమే ఈ 4 గంటలన్నమాట. అందుకే ఇది చాలా చాలా అవసరం.
అయితే ఈ రూల్స్ అందరికీ ఒకేలా వర్తించవు. వయస్సు పెరుగుతున్న కొద్దీ మన ఆహారంలో కూడా కొన్ని మార్పులు చేసుకోవాలి. ముఖ్యంగా రోజులో మనం తినే చివరి భోజనం విషయంలో. ఏంటా మార్పులో చూద్దాం రండి.
చూడండిక్కడ, ఒకవేళ 40 ఏళ్ల లోపు ఉంటే రాత్రిపూట ఫుల్ మీల్స్ అంటే మామూలుగా భోజనం చెయ్యొచ్చు. అదే 40 దాటగానే అన్నం మానేసి ఇడ్లీ, చపాతీలాంటి తేలికపాటి పలహారం తీసుకోవడం చాలా మంచిది. మరి 50, 60 ఏళ్లు దాటితే అప్పుడు అది కూడా మానేసి కేవలం పళ్ళు అంటే ఫలాహారం మాత్రమే తీసుకోవాలట. ఇదే ఉత్తమమైన పద్ధతి.
ఎందుకిలా వయసు పెరిగే కొద్దీ ఇంత తేలికైన ఆహారం తీసుకోవాలి? దాని వెనుక ఓ సింపుల్ లాజిక్ ఉంది. ఇప్పుడు చూడండి, జీడిపప్పు, బాదం లాంటివి అరగాలంటే మన బాడీలో ఉన్న మిషన్ చాలా కష్టపడాలి. అలా అది ఎక్కువ కష్టపడినప్పుడే అనవసరమైన షుగర్ని రిలీజ్ చేస్తుంది. అదే నెమ్మదిగా డయాబెటీస్కి దారితీయొచ్చు. అదే పళ్ళు, కూరగాయలు అనుకోండి, ఇవి చాలా ఈజీగా అరిగిపోతాయి. మన బాడీకంత శ్రమ ఉండదు.
సో ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న ఈ తిండి నియమాలు కేవలం ఆరోగ్యం కోసమే కాదు, ఓ ప్రశాంతమైన, సుఖమైన జీవితానికి కూడా ఇవి చాలా అవసరం. ఇలాంటి డిసిప్లిన్తో తింటే లాభాలేంటో చూద్దాం. 1. రాత్రిపూట హాయిగా అరుగుతుంది. 2. పొద్దున్నే లేవగానే అజీర్తి గొడవ ఉండదు. 3. ఆ దినదిన బొండం సమస్యే రాదు. ఇవన్నీ కలిస్తే ఏమవుతుంది? జీవితం ప్రశాంతంగా, ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగిపోతుంది.
చివరిగా మనం ఎక్కడ మొదలుపెట్టామో అక్కడికే వద్దాం, ఆ రెండు సామెతల దగ్గరికి. ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఒక్కటే: మనం ఏ దారి ఎంచుకుంటున్నాం? దినదిన గండం నూరేళ్ల ఆయుష్షా, లేక దినదిన బొండం మూడేళ్ల ఆయుష్షా? ఆ నిర్ణయం పూర్తిగా మన చేతుల్లో, మన తిండి అలవాట్లలోనే ఉంది.